Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 100 square yards, 100 square yards duplex house. దీని పక్కన ఇది 125 square yards G+1 east south corner bit. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక వండర్ఫుల్ లొకాలిటీలో ఉన్న ఇల్లు. సో మెయిన్ రోడ్కి చాలా దగ్గర వస్తుందండి. ఇది rampally NAGARAM టు rampally కి వెళ్ళే దారిలో వస్తుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా వస్తుంది. చక్కటి కార్ పార్కింగ్ చూడండి, మంచి కార్ పార్కింగ్ వచ్చింది. ఈస్ట్ ఫేస్ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water pump వచ్చింది. ఇది డూప్లెక్స్ హౌస్ అండి. ఇది ఫ్రంట్ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఈ టైల్స్ చూడండి వండర్ఫుల్గా వచ్చాయి. సో ఫాల్ సీలింగ్ చూడండి, UPVC sheets తోటి ఫాల్ సీలింగ్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. లోపల వెట్టిఫైడ్ టైల్స్ అండి. మెయిన్ హాల్ వచ్చేటప్పటికి వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. సూపర్బ్గా వచ్చిందండి ఇల్లు. This is the TV area, this is the TV area. And ఇలా వస్తే కిచెన్కి అటు నుంచి ఒక డోర్ వచ్చింది, ఇక్కడి నుంచి ఒక డోర్ వచ్చిందండి. So sufficient kitchen. 100 square యార్డ్స్లో duplex house వండర్ఫుల్గా వచ్చింది. 3 బెడ్రూమ్ హౌస్ అండి. UPVC windows, sliding windows. And this is the కింద మాస్టర్ బెడ్రూమ్. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. So washroom, western style of washroom, attached washroom. 6x6, 6x9 cots వేసుకుంటే చాలా స్పేస్, చాలా స్పేస్ వస్తుందండి. ఇంటర్నల్ స్టెప్స్, డూప్లెక్స్ అంటే ఇంటర్నల్ స్టెప్స్ ఉంటాయి. సో ఇలా పైకి వస్తే ఇక్కడ ఒక హాల్ వచ్చింది చూడండి, సూపర్గా వచ్చింది కదా hall. So this is the puja room. ఈశాన్యమూల exactly Pooja room వచ్చింది. And this is the children's bedroom. Children's bedroom స్టార్టింగ్లోనే ఇక్కడ వాష్రూమ్ ఇచ్చేసారు. At the same time 6x6 cots వచ్చేంత చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చిందండి. 100 స్క్వేర్ యార్డ్స్ అయినా చాలా విశాలంగా వచ్చింది. సో ఇక్కడ ఒక బాల్కనీ వచ్చింది చూడండి, ఇక్కడ ఒక బాల్కనీ ఇచ్చారు. అట్ the same time ఇక్కడి నుంచి ఇంటర్నల్ స్టెప్స్ తోటి పైకి వెళ్ళొచ్చు మనం. ఇంటర్నల్ స్టెప్స్ తోటి మనం పైకి వెళ్ళడానికి వీలుంది. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనకు మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా 6x9 cot వచ్చేస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా వచ్చింది. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే 9505489842. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 95 lakhs, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.